దేశవ్యాప్త సమ్మెలో భాగంగా గూడూరు పట్టణంలో ఏఐటీయూసీ, సిఐటియు మరియు ఐఎఫ్టియు సంయుక్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాయి. స్థానిక వాటర్ ట్యాంక్ నుండి గడియారం స్తంభం వరకు ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో మున్సిపల్, అంగన్వాడీ, ఆశా కార్యకర్తల యూనియన్ నాయకులు తదితరులు పాల్గొని మద్దతు ప్రకటించాయి. గడియారం స్తంభం వద్ద మానవహారం నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, పుల్లయ్య తదితరులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, 29 కార్మిక చట్టాలు రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగిందన్నారు. ఈ లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే 8 గంటల పని విధానం రద్దయి 10 నుండి 12 గంటల వరకు పనిచేయాల్సి ఉంటుందని తెలిపారు. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు సత్తా చాటాలని వారు వివరించారు.
22వ సార్వత్రిక సమ్మెను కార్మిక వర్గం నిర్వహిస్తూ ఉంది. దేశంలో ఉండేటువంటి 8 కేంద్ర కార్మిక సంఘాలు, స్థానిక ఫెడరేషన్లు, రైతు సంఘాల మద్దతుతో దేశంలో పెద్ద ఎత్తున ఈ రోజు సార్వత్రిక సమ్మెను నిర్వహిస్తా ఉన్నాం. 16 డిమాండ్లతో ఈ యొక్క సార్వత్రిక సమ్మె సాగుతోంది. ప్రధానంగా 139వ మేడేని మే 1వ తారీఖున దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం నిర్వహించుకుంది. అంటే 139 సంవత్సరాలుగా ఈ ప్రపంచంలో 8 గంటల పని విధానం కొనసాగుతూ ఉంటే, రాష్ట్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క కార్మిక చట్టాలు, బ్రిటిష్ కాలం నుండి ఉన్నటువంటి కార్మిక చట్టాలు 44 కార్మిక చట్టాలని నిర్వీర్యం చేసి 29 కార్మిక చట్టాలని రద్దుపరిచి 4 లేబర్ కోడ్లుగా తీసుకువస్తా ఉన్నారు. ఈ లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి ఉరితాళ్ళు అవుతాయని చెప్పి ఏఐటియుసి, ఇతర కేంద్ర కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాయి. అందులో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం జూన్ 4వ తారీఖున కేబినెట్ సమావేశమయ్యి 8 గంటల పని విధానాన్ని రద్దుపరిచి 10 గంటలు 10 గంటలు పైగా పని చేయించుకోవచ్చు అని చెప్పినని కేబినెట్ తీర్మానం చేయడం చాలా దుర్మార్గం. ఇచ్చినటువంటి హామీలు అమలుకు తిరోధు కలిస్తూ ఉంది. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం, ఈ స్కీమ్ వర్కర్లకు.
దేశవ్యాప్తంగా సిఐటి, ఏఐటిసి, ఇతర కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈ రోజు సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతా ఉంది. మీకు అందరికీ తెలుసు, భారతదేశంలో ఉన్నటువంటి ఉద్యోగ కార్మికులకి ఉన్న చట్టాల్ని 4 కోళ్లుగా ఈ మోడీ ప్రభుత్వము కుదించడం జరిగింది. అదే విధంగా ఈ రోజు 8 గంటల పనిదినం కోసం ప్రపంచ వ్యాప్తంగా అనేక లక్షల మంది ప్రాణత్యాగం చేసి 8 గంటల పనిదినం చికాగో నగరంలో సాధించుకుంటే, ఈ రోజు మోడీ ప్రభుత్వం, ఈ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం 12 గంటల విధానాన్ని తీసుకొని వస్తా ఉంది. అంటే ఒక పక్క కేంద్ర ప్రభుత్వం ఏమో కార్మిక చట్టాల్ని మొత్తం సవరించేసి కంపెనీలకు అనుకూలంగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా, కార్మికులకి సర్వనాశనం జరిగే విధంగా కార్మిక చట్టాలు మారుస్తారు.
అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే బీజేపీ ఒక పక్క కార్పొరేట్ సంస్థలకి అనుకూలంగా చట్టాలు తయారు చేస్తూ ఉంటే వాటికి అనుకూలంగా వాళ్ళకి కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ విధంగానే వాళ్ళకి అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఇంకొక దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్ర పార్టీ కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మొన్న తీర్మానం చేసి ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలనే విధానంతో వాళ్ళు తీసుకొచ్చారు. కాబట్టి ఇవాళ
భవన నిర్మాణ కార్మిక సంఘం అన్యాయం అయిపోతుంది. వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి మమ్మల్ని గురించి ట్యాక్స్ రూపంలో. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం సీసాల బిస్కెట్లు మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు, కానీ మా నిర్మాణ కార్మికుల గురించి ఎవరు ఆలోచించడం లేదు. ఈరోజు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టాలన్నా, బాత్రూమ్ కట్టాలన్నా, కరెంటు కావాలన్నా, మంచాలు చేయాలన్నా అన్నిటికీ మేము కావాలా. ప్రభుత్వం దృష్టిలో మేము అంధకారం అయిపోయినాం. కడుపు కూటు కోసం ఎత్తైన బిల్డింగుల్లో ప్రాణాలు తెగ్గించి మేము పనిచేస్తుంటే దానికి వచ్చే ట్యాక్స్ ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం సీసాల బిస్కెట్ మాత్రమే సపోర్ట్ చేస్తుంది. ఈరోజు కొన్ని వేల కోట్లు ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో బీకేఎంయు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రభాకర్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి శశికుమార్, నాయకులు నారాయణ, సివిఆర్ కుమార్, సునీల్, రాఘవయ్య, యాకోబు, జోగి శివకుమార్, అడపాల ప్రసాద్, బివి రమణయ్య, గుర్రం రమణయ్య, శ్రీనివాసులు, ముత్యాలయ్య, దారా కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.